కొత్తగూడెంలో ఎన్నికల ప్రచారం ముగింపు సందర్భంగా కొత్తగూడెం తాటిపల్లి రెసిడెన్షియల్ మీటింగ్ హాల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే సిపిఐ రాష్ట్ర కార్యదర్శి సాంబశివరావు మాట్లాడుతూ బీజేపీ బీఆర్ఎస్ పార్టీలు పది సంవత్సరాల పాలనలో దేశానికి రాష్ట్రానికి చేసిందేమీ లేదని అన్నారు. రాష్ట్రంలో బీజేపీ బీఆర్ఎస్ పార్టీలను ప్రజలు నమ్మకం కోల్పోయి తెలంగాణ రాష్ట్రంలో దేశంలో గద్దె దింపేందుకు సిద్ధంగా ఉన్నారని అన్నారు. కులమత రాజకీయాలకు కాలం చెల్లిందని, ప్రజాస్వామ్య పాలన ప్రజలు కోరుకుంటున్నారని అన్నారు. ఖమ్మం పార్లమెంట్ అభ్యర్థి రఘురాం రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు.
దాని మీద ఎక్కువ సమయం తీసుకో. అటువంటి నియంత్రణ ఇక్కడ ఓడించాం. ఇదే పద్ధతుల్లో అక్కడ కూడా ఓడించాలి. ఆ విధంగా తెలంగాణని మార్గదర్శకంగా, మన జరిగిన ఎన్నికల మార్గదర్శకంగా తీసుకుని మన తెలంగాణలో పార్లమెంట్ స్థానాల్లో అత్యధిక స్థానాలు కాంగ్రెస్ని గెలిపించాల్సిన అవసరం ఉందని నేను మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ, ఖచ్చితంగా పదిహేను స్థానాలు ఉంటే దాదాపు నాకు ఉన్న అంచనా బీఆర్ఎస్కి ఏదో ఒక స్థానం పోయిందని నాకు నాకున్న స్పెక్యులేట్ అసెస్మెంట్ ఒకటి, బీఆర్ఎస్కి ఒకటి, మరి తీవ్రంగా అన్న అనలేమో అనకూడదు కూడా, ఏదో ఒకటి. తర్వాత ఎంఐఎంకి దాదాపు ఒకటి ఉండొచ్చు, ఎన్ని కొట్టుకున్నా ఒకటి. ఇక్కడ లేదు, ఇక్కడ నువ్వు నువ్వు తల కింద పెట్టి తపస్సు చేసిన కేసీఆర్ వచ్చి దీక్ష చేయము, తల కింద పెట్టి కాలు పైకి పెట్టి తపస్సు చేసిన, పొర్లుడు దండాలు పెట్టిన పొర్లుడు దండాలు పెట్టిన మన ఖమ్మం కానీ నల్లగొండ కానీ నీకు ఇంకా అత్యధిక మెజార్టీ నా దృష్టిలో పదిహేడు స్థానాల్లో అత్యధిక మెజార్టీ వచ్చేది నాకు తెలిసి ఖమ్మం. అసలు.